హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆ అమ్మవారి దయ వల్ల మీరంతా కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజటి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఒక వ్లాగ్ లాగా అమ్మవారిని ఏ రోజైతే నేను ఆదివారం రోజు తొమ్మిది రోజులు కంప్లీట్ అయిపోయాయి కదా వారాహి అమ్మవారు, తొమ్మిదవ రోజు పదహారు ఉపచారాలతో మనం ఏ విధంగా అయితే పూజ చేస్తామో ఒక విగ్రహం రూపంలోనే అమ్మవారిని చూసుకుంటూ మనం విగ్రహం రూపంగా అమ్మవారిని ఎలా అయితే ఆరాధిస్తామో అలా మనం ఒక మనిషికి, ఒక అమ్మాయికి కానీ ఒక కన్నెపిల్లకు కానీ పదహారు ఉపచారాలతో నిజంగా ఇలా కూడా చేస్తారా అనే విధంగా నేను చూసినటువంటి విషయాన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటానండి. జీవితంలో ఒక్కసారైనా మనందరం కూడా సుమంగళిగా, ఆరోగ్యంగా, ఆనందంగా, కుటుంబంలో అందరూ బాగుండాలంటే ఒక్కసారైనా ఈ విధంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పరిపూర్ణ ఫలితం కలుగుతుందని నేను కూడా తెలుసుకున్నటువంటి విషయాన్ని మీతో షేర్ చేస్తాను. అలాగే తొమ్మిదో రోజు నేను ఉద్యాపన ఎలా ఇచ్చాను, ఎలా పూజ చేసుకున్నాను, చివరగా అమ్మవారి పీఠం కదిపే వరకు మొత్తం విషయాలన్నీ కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చెప్పేటటువంటి విషయం మీరు ఖచ్చితంగా శరన్నవరాత్రుల్లో, దేవీ నవరాత్రుల్లో ఈ విధంగా ఒక్క కన్నెపిల్లకి మీరు వాయినం ఇచ్చినా మీ పంట పండినట్టే అని అయితే చెప్తానన్నమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. తొమ్మిదో రోజు ఆదివారం తొమ్మిది రాత్రులు కంప్లీట్ అయిపోతాయి కదా. సో ఆ రోజు వరకు కూడా మనం అమ్మవారికి రకరకాలుగా హారతులు ఇచ్చాం, పూజలు చేసుకున్నాం. పసుపు కొమ్ములతో, గవ్వలతో, వెండి పూలతో, లేదా రోజుకో రకం పూలతో. నేనైతే ఒకరోజు బెల్లం దీపారాధన, కొందరు నిమ్మకాయ దీపారాధన, ఇలా వారికి తోచినట్టుగా మనం తొమ్మిది రోజులు అమ్మవారినైతే మనం పూజించుకున్నాం కదా. అయితే చివరగా తొమ్మిదవ రోజు నేను కూడా ఇంట్లో అమ్మవారికి చక్కగా తెల్లటి పూలతో అష్టోత్తరం చెప్పుకొని తెలుపు చామంతులు, బియ్యం వేసి బెల్లంతో దీపారాధన చేసి సాయంత్రం ఆరున్నర ఏడు లోపల ఆ రోజు కాస్త తొందరగా పూజ ముగించేసుకొని మా ఇంటికి దగ్గరలో ఉన్న ఒక ముత్తైదు అన్నమాట, అంటే నాకు వరుసకి అక్క వరుస అవుతుందన్నమాట, మా పెద్దమ్మ కూతురు. సో తనేం చెప్పిందంటే, పంతులు గారు తనకిలా చెప్పారట, తొమ్మిది రోజులు తను కూడా ఉదయం సాయంత్రం అమ్మవారి ఉపాసన చేసుకుని చక్కగా ఉపవాసం ఉండి అమ్మవారికి నిష్టగా పూజ చేసుకుందనమాట. సో తొమ్మిదో రోజు ఎంతమందికి వాయినం ఇవ్వాలి పంతులు గారు, ఎలా ఇవ్వాలి అని అడిగితే, బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో, కన్నెపిల్లల రూపంలో అమ్మవారు కొలువై ఉంటుందమ్మా. నువ్వు ఇన్ని రోజులు పదహారు ఉపచారాలతో ఎలా అయితే అమ్మవారికి నిష్టగా పూజించావో, ఇద్దరు కన్నెపిల్లలు అంటే తొమ్మిది సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలను తీసుకుని ఆ పదహారు ఉపచారాలు సాక్షాత్తుగా నువ్వు వారాహి దేవికే చేస్తున్నానని సంకల్పం తీసుకొని భక్తిగా ప్రేమగా ఒక తల్లి ఒక బిడ్డను ఎలా చూసుకుంటుందో అలా పదహారు ఉపచారాలు చేసి వాళ్ళని సంతృప్తి పరిస్తే నువ్వు ఈ తొమ్మిది అమ్మవారికి చేసినటువంటి ఈ తొమ్మిది రోజుల పూజా ఫలితం నీకు సంపూర్ణంగా దొరుకుతుందమ్మా. మనకు స్తోమత ఉంటే తొమ్మిది మంది కన్నెపిల్లలకైనా, లేదా ఒక ఐదుగురికైనా, లేదా ఒక ఇద్దరు కన్నెపిల్లలకైనా వాళ్ళకి పదహారు ఉపచారాలతో ఇలా పూజ చేయమని చెప్పారంట. నేను కూడా చాలామంది కన్నెపిల్లలకు వాయినాలు ఇవ్వడం చూశాను, అలాగే నేను కూడా ఇచ్చాను. పిల్లలకు చక్కగా పసుపు రాసి వాయినం ఇచ్చి వాళ్ళకి ఇష్టమైనటువంటి నెయిల్ పాలిష్ కానీ మెహందీ కానీ ఇవన్నీ కూడా నేను శవర శరన్నవరాత్రులో పెట్టాను. కానీ అలా కాదండి, ఈవిడ మాత్రము మా అక్కయ్య పదహారు ఉపచారాలతో ఎంత చక్కగా చేసిందంటే కళ్ళల్లో నుంచి అమ్మవారిని చూసినంత తృప్తి అయితే నాకు కలిగింది. సో అందుకే ఈ విషయం మీతో షేర్ చేస్తున్నాను. ఇది వారి ఇల్లు అన్నమాట. ఆమె ఆవిడ కూడా నిత్యం పూజలతో చాలా చక్కగా ఉదయం సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకొని నిష్టగా పూజలు అయితే చేస్తుంది. ఇంట్లో ఫోటోలన్నీ మీరు చూశారు కదా. సో తను ఏం చేసిందంటే ఇద్దరు పిల్లలకి ఒకే విధంగా డ్రెస్సెస్ కూడా తీసుకొచ్చింది. తను తెచ్చిన డ్రెస్సెస్తోనే అలంకరణ చేసి ఒక అమ్మవారికి వస్త్రాన్ని సమర్పిస్తున్నాను అనే విధంగా చక్కగా పూజ అయితే చేసిందనమాట. అందులోనూ వారాహి అమ్మకి ఎరుపు రంగులో ఉన్నటువంటి చీర కానీ బ్లౌజ్ కానీ పెడతాం ఇష్టం కదా. సో వాళ్ళకు కూడా ఎరుపు రంగులో మ్యాచింగ్ అయ్యేటట్టు లంగా జాకెట్ అయితే కుట్టించిందనమాట వాళ్ళ సైజు బట్టి. సో చక్కగా ఇలా ఫస్ట్ వాళ్ళకి రాగానే తాంబూలంలో కాళ్ళు పెట్టి కాళ్ళు ఇచ్చారు, కాళ్ళు కడిగిందనమాట. మనం అమ్మవారి ఇంటికి రాగానే హస్తో ప్రక్షాళయామి పాదో ప్రక్షాళయామి అని కాళ్ళు చేతులు కడుగుతాం కదా, అలా కడిగిందనమాట. కడిగిన తర్వాత మొహం కూడా కడుక్కోండి అని మొహానికి నీళ్ళు ఇచ్చింది. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి అని ఇచ్చిందనమాట. ఆ తర్వాత ఆవాహయామి, ఇంట్లోకి వచ్చి కూర్చోండి, పీటలు వేసింది. రెండు పీటలు వేసి చక్కగా దానిపైన ఒక వస్త్రం పరిచి ఆ పీటల మీద వాళ్ళకి కొత్తగా తెచ్చినటువంటి బట్టలు ఇచ్చి ఆ పీటల మీద ఆవాహయామి అని కూర్చోబెట్టిందనమాట. ఆ తర్వాత కాళ్ళకి నిండుగా పసుపు రాసింది. కాళ్ళతో పాటు అరిచేతులకు కూడా పిల్లలకి పసుపు రాయాలట. ఈ విషయం కూడా నేను కొత్తగా తెలుసుకున్నాను. సో మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. మంచిగా నిండుగా కాళ్ళకి అరిచేతులకి పసుపు రాసింది. ఆ తర్వాత గంధం పెట్టింది. ఆ తర్వాత కుంకుమ పసుపు కూడా పెట్టింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత హరిద్రానేక కుంకుమాది సమర్పయామి, వస్త్రం సమర్పయామి అన్న తర్వాత యజ్ఞోపవీతం సమర్పయామి అని మనకు పదహారు ఉపచారాల్లో వస్తుంది. సో యజ్ఞోపవీతం బదులు కంకణ ధారణ చేస్తుందన్నమాట. కంకణాలు ఇద్దరు పిల్లలకి కూడా చక్కగా కంకణాలనైతే కట్టింది. ఆ తర్వాత పారాని కూడా పెడతాం కదా మన అమ్మ అమ్మవారికి, కాళ్ళకి చేతులకి చక్కగా పారాణిని సమర్పించిందనమాట. ఇంత ఓపికగా ఒక నలభై నిమిషాలు వాళ్ళిద్దరికీ కూడా ప్రేమగా ఒక వారాహి అమ్మే నా కళ్ళెదురుగా వచ్చి కూర్చుంటే నా మనసులో ఉన్న భక్తి అంతా కూడా నేను అమ్మవారికి చెప్పుకుంటూ ప్రేమగా ఎలా చేస్తానో ఆ విధంగా ఆ చిన్నపిల్లలిద్దరినీ కూడా అలంకరణ చేసి భక్తి శ్రద్ధలతో ప్రేమగా ఇలాంటి ఉపచారాలు చేసిందండి. ఇది చాలా పవిత్రమైనదట.
పంతులు గారు చెప్పారట ఇలా చేస్తే మంచిదని. సో మనం కూడా పుణ్యమైనటువంటి కార్యాలు నెరవేర్చినప్పుడు, తొమ్మిది రోజులు నవరాత్రి దీక్ష చేసినప్పుడు పదకొండు మందికి ఉపయోగం లేనటువంటి వాయనం ఇచ్చే బదులు ఒక్క కన్నె పిల్లకైనా ఇలా వాయనం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ పూజకు ఫలితం దక్కుతుందటండి. ఆ తర్వాత పారాని పా పారాని పెట్టాలి. అలాగే ఇద్దరికి కూడా ఎరుపు రంగులో ఉన్నటువంటి గాజులు, అమ్మవారికి అయితే మనం వస్త్రం వేసిన తర్వాత నిండుగా కుంకుమ పసుపు పెట్టి గాజులు కూడా మనం శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఓడిబియ్యం పోసేటప్పుడు కూడా గాజులను ఆనవాయితీగా మంగళకరమైన వస్తువులతో పసుపు కుంకుమలతో ఎలా అయితే గాజులని సమర్పిస్తామో అలా పిల్లలిద్దరికీ కూడా చక్కగా గాజులను ఇచ్చిందనమాట. తన చేత్తోనే తొడిగింది. తొడిగిన తర్వాత పిల్లలకి ఇష్టమైనటువంటి పారాణిని చక్కగా ఎంత చక్కగా ఆ పారాణి పెడుతూ ఉంటూ చక్కగా ఈ పనులన్నీ చేస్తూ కూడా తను అమ్మవారి పాటలు పాడుకుంది. ఎంత చక్కగా పాడిందంటే ఆ వాయిస్ డైరెక్ట్గా పెడితే కొన్ని సిచ్యువేషన్లో మనకు కాపీరైట్స్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి నేను రియల్గా పెట్టలేకపోతున్నాను. కానీ అమ్మవారి లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్టుగా పాటలు పాడుకుంటూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సేవ చేస్తున్నానని మునిగిపోతూ చక్కగా వాళ్ళిద్దరికీ కాళ్ళకి పారానైతే పెట్టిందనమాట. అసలు వీడియో తీస్తూ ఉంటే నా కళ్ళల్లోంచి ఇప్పటికీ కూడా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా రెండు కళ్ళ నిండా నాకు ఏడుపు వస్తుందని తెలియకుండానే నేను కళ్ళల్లోంచి నీళ్ళైతే వచ్చాయన్నమాట. ఎందుకంటే అలా పాటలు పాడుతూ వాళ్ళకి సేవలు చేస్తుంటే నిజంగా అమ్మవారికి ద అన్ని సేవలు చేస్తూ ఉంటేనే నేను చూస్తున్నానేమో అనేటంత వైబ్రేషన్ అయితే వచ్చిందనమాట. సో చక్కగా కాళ్ళకు చేతులకు ఇలా పారానైతే పెట్టిందనమాట. అయినా నేను ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తాను, తను పాట పాడేది మీరందరూ కూడా ఒక్కసారి చూడండి. ఒక్కసారి ఆలోచించండి, పొద్దున్నుంచి ఉపవా ఉపవాసం ఉండి ఆ పిల్లలకు తినిపించడానికి ఇవన్నీ వస్తువులు తీసుకొని వచ్చి తన చేత్తో స్వయంగా, అలాగే వాళ్ళకి ఇష్టమైనటువంటి ఐదు రకాల పిండి వంటలు చేసి ఉపవాస దీక్షతో ఉంటూ అల్ వాళ్ళకి ఇంత ఓపికగా సేవలు చేయడం కూడా చాలా అదృష్టం అండి. ఒక రకంగా నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అంత నిష్టగా ఆమె చేసినటువంటి పూజలు ఇస్తున్నందుకు ఆమెకి ఎంత సంతోషంగా ఉందో, తీసుకున్నందుకు కూడా నేను కూడా అంతే గర్వంగా మా పాప మా పాపకు అలా రెడీ చేసి అమ్మవారి రూపంలో వాయనం ఇస్తున్నందుకు నేను కూడా మనస్ఫూర్తిగా అదృష్టంగా అయితే ఫీల్ అయ్యానండి. చక్కగా వాళ్ళ కాటుక కళ్ళకి కాటుకని కూడా పెట్టింది. ఆ తర్వాత తిలకధారణ అంటే అమ్ వాళ్ళకి ఇష్టమైన విధంగా స్టిక్కరు కుంకుమ పెట్టి చక్కగా వాళ్ళకి బొట్టును పెట్టి అలంకరణ చేసింది. ఆ తర్వాత వాళ్ళకు వాయనం ఇచ్చిందనమాట. వాయనం కన్నా ముందు అమ్మవారికి మనం పూల దండలు వేస్తాం కదండి, అలా ఇద్దరికి కూడా మల్లెపూల దండను వేసి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో దండం పెట్టుకుందనమాట. మరి ఈ పిల్లలు కూడా అసలు ఎక్కడైనా ఆడుకునే పిల్లలు ఒక చోట నిష్టగా కూర్చోరు, కానీ అన్ని ఉపచారాలు చేసే వరకు శ్రద్ధగా వాళ్ళిద్దరూ మాట్లాడకుండా భక్తిగా వాళ్ళు కూడా కూర్చోవడం నాకు చాలా చాలా విశేషంగా అనిపించింది. దండలు వేసి పారాని పెట్టి ఆ పారాణిలో వాళ్ళిద్దరిని చూస్తుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిలే ఈ రూపంలో వచ్చి కూర్చున్నారేమో అనిపించింది. పాట పాడుతుంది, ఒకసారి మీరు వినండి. అమ్మవారికి చేసినటువంటి ఐదు రకాల పిండి వంటలని పిల్లలకి తాంబూల వాయనం ఇచ్చి తినిపించి వాళ్ళతో అక్షంతలు వేయించుకొని సాష్టాంగ నమస్కారం చేసిందండి. అలా చేసిన తర్వాత తినిపించిన తర్వాత పిల్లలకైతే మనం ఎలా కొంగుతో తుడుస్తామో అలా చక్కగా తన కొంగుతో పిల్లల మూతి తుడిచి వాళ్ళకి నీళ్లు కూడా తాగిపించి మనస్ఫూర్తిగా పాటలు పాడుకుంటూ ఆమె ఒక తన్మయత్వంతో నిండిపోయింది. అసలు నాకు చాలా చాలా చూడడం కూడా నాకు అదృష్టమే అనిపించిందండి. చాలా చాలా సంతోషంగా అనిపించింది. వారిరువురు భార్యాభర్తలు కూడా పిల్లలను అమ్మవారిగా భావిస్తూ చక్కగా వాళ్ళు నమస్కారం చేసుకున్నారు. ఆ తర్వాత మంగళహారతి పాటను కూడా పాడిందనమాట. చాలా చక్కగా పాడింది. తను ఒక ఎంప్లాయ్ అనమాట. ఒక టీచర్ వృత్తిలో ఉండు ఉంటూ కూడా సంగీతం నేర్చుకుంటూ ఉంటుంది. భక్తి పట్ల, మన ఆచార సాంప్రదాయాల పట్ల చాలా విశేషంగా పూజలను నిర్వర్తిస్తూ ఉంటుందన్నమాట. వారాహి తల్లి రూపంలో మీ పిల్లలే మా ఇంటికి వచ్చారు, వారాహి తల్లి నన్ను ఇలా కరుణించిందని చెప్పి చాలా సంతోషంతో ఇలా పదహారు ఉపచారాలు చేయడం విశేషంగా అనిపించింది అనమాట.
వారాహి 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 అమ్మా అమ్మా.
ఆ తర్వాత పిల్లలకి ఇష్టమైన పిండి వంటలతో పాటు వాళ్ళు మేకప్ బాక్స్లు అంటే చిన్నపిల్లలకు మామూలుగా ఇష్టం కదండి. సో మేకప్ కిట్ ఇచ్చింది చెరొకటి, అలాగే మెహందీ, నెయిల్ పాలిష్, వాళ్లకు మేకప్కి తయారవ్వడానికి ఏమేమైతే ఇష్టమో అవన్నీ కూడా సమర్పించి మనస్ఫూర్తిగా వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుందనమాట. సో నేను ఒక పిక్ కూడా తీసానమాట. వాళ్ళ ఇల్లు కూడా దేవాలయంలో ఉంటుంది. ఎటు చూసినా రాధాకృష్ణులు, వెంకటేశ్వర స్వామి, అలాగే తులసి కోట కానీ చాలా చాలా ఆధ్యాత్మికంగా అనిపిస్తుంది అనమాట, పాజిటివ్ వైబ్రేషన్స్తో. సో ఆ రోజైతే నిజంగా పిల్లలిద్దరికీ దిష్టి తగిలిందనే చెప్పుకోవచ్చు. చాలా అందంగా, నా దిష్టే వెయ్యి కళ్ళతో వాళ్ళని చూసినట్టయితే అనిపించింది. అంత అందంగా ఇద్దరు పిల్లలైతే కనిపించారు. సో చివరగా వాళ్లకు అరటాకులు వేసి అతిథి భోజనం కూడా చేశారనమాట. పులిహోర, దద్దోజనం, బూరెలు, గారెలు, అలాగే నే నేతితో చేసినటువంటి అన్నము ఇవన్నీ పెట్టి కడుపు నిండా తినిపించి వాళ్ళనైతే సాగనంపిందనమాట. సో మా ఇంటికి రాగానే పిల్లలిద్దరూ కూడా చక్కగా దేవుడు మందిరంకి వెళ్ళి లోపల వారాహిదేవికి కూడా నమస్కారం చేసుకున్నారనమాట. తినేమో మా పాప, మీకు తెలుసు పూర్వి అని, తినేమో మా పూర్వి వాళ్ళ ఫ్రెండ్ అనమాట, మా ఇంటి దగ్గరే ఉంటుంది. సో ఇద్దరు సేమ్ ఏజ్ కావడంతో నేను వాళ్ళిద్దరిని అయితే తీసుకొని వెళ్ళాను. ఇక ఆదివారం అలా గడిచిపోయింది. వాళ్ళిద్దరికీ కూడా నేను ఆదివారం రోజే చక్కగా నేను కూడా తాంబూల వాయనం ఇంట్లోనే ఇచ్చేసానమాట. ఆ తర్వాత సోమవారం ఉదయం ఎనిమిది గంటల లోపల అమ్మవారికి రోజుకో రకంగా నేను కూడా దీపారాధన చేసుకున్నాను కదండి. కానీ పిండి ప్రమిదలో దీపారాధన చేయలేదు, లాస్ట్ రోజు చేద్దామని అనుకున్నాను. సో చక్కగా ఇలా బెల్లము, ఆవు పాలు, నెయ్యి ఇవన్నీ వేసి చలిమిడితో నేను కూడా దీపాలను తయారు చేశానన్నమాట. ఇలా ఐదు దీపాలలో ఎరుపు ఎరుపు వత్తుల్ని వేసి గులాబీ పూలతో అలంకరణ చేసి అరటాకు పైన వాటిని పెట్టి అమ్మవారికి మనస్ఫూర్తిగా మంగళ నీరాజనం అయితే ఇచ్చాను. ఇలా నైవేద్యంగా కూడా నేను పులిహోర, అలాగే పాయసాన్నము, అలాగే దద్దోజనము, ఈ మూడు దానిమ్మ గింజలు, పాయసము, వడపప్పు ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టి ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల లోపల ఇవన్నీ సమర్పించి టెంకాయను కొట్టి అమ్మవారి పీటని, ఫోటోని, అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి అమ్మవారి వారాహిదేవి యొక్క దీపాన్ని ఇవన్నీ కూడా కదిపేసి పదహారు ఉపచారాలతో పూజ చేసుకొని ఉద్యాపన శ్లోకం చెప్పుకుంటూ అమ్మవారి పీఠాన్ని అయితే కదిపాను. సో ఈ పిండి ప్రమిదలు, ఆ బెల్లం దీపం, టెంకాయ వీటన్నిటిని కూడా మనం ఒక ఆవుకు తినిపించినా కూడా చాలా మంచిది పిండి ప్రమిదలు. తర్వాత ఇలా అయితే నేను అమ్మవారికి ఉద్యాపననైతే ఇచ్చాను. ఇద్దరు కన్నె పిల్లలకి నేను మామూలుగా తాంబూల వాయనం ఇచ్చి నేనైతే వారాహిదేవి యొక్క పూజను మనస్ఫూర్తిగా ఇలా చేసుకొని మళ్ళీ సంవత్సరం కూడా నీకు ఇంతే విధంగా ఓపిక ఉంటే ఇంకా ఎక్కువగా చేసుకునే అవకాశాన్ని, అదృష్టాన్ని, శక్తిని, ధైర్యాన్ని మాకు ఎల్లవేళలా కల్పించు తల్లి. మాకు అసలు కష్టాలే రాకూడదని ఎవ్వరు కూడా వేడుకోవద్దండి. కష్టాలు రాకుండా ఎవ్వరు ఉండరు. మన కర్మ ఫలితంగా మనకు వచ్చేటటువంటి కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ ఆ కష్టాలను అధిగమించేటటువంటి శక్తిని, ధైర్యాన్ని, సహనాన్ని, ఓర్పుని మాకెప్పటికీ ప్రసాదించు. మా అందరి ఆరోగ్యాలని చల్లగా కాపాడు అని ఆ వారాహి దేవికి అయితే సాగనంపానండి. ఇంతేనండి వీడియో. మరొక వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.